అందరూ దయచేసి అందరూ కూర్చోవాలి.
ఇంకెవరున్నారు? అమ్మాయి.
అయినటువంటి ఆశాజ్యోతి అయినటువంటి అంబేద్కర్ గారికి మేము పూర్తిగా ఈ యొక్క భాగంగానే మేము మేము కొన్ని కారణాల వల్ల కొద్దిగా లేట్ అయ్యింది.
అని చెప్పని ఏకతాటి మీదకి రావడం ఇది ఒక మహా కులానికి సంబంధించిన వ్యక్తులు కానీ మీకు పూర్తి అండదండలుగా ఉంటున్న ఈ తరుణంలో దయచేసి ఈ సభాముఖంగా అంతర్ముఖంగా ఇందాక మా అధ్యక్షులు సంజయ్ రావు గారు ఒక మాట మాట్లాడారు, అడిగారు. అదే ప్రతి పల్లెటూరులోనే ఉంది. నేను పల్లెటూరు నుంచి వచ్చాను కాబట్టి పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో, అక్కడ విశేషాలు ఎలా ఉంటాయి, రాజకీయాలు ఎలా.
జనార్దన్ గారు కానీ మాగుంట గారు లేకపోయి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు లేకపోయినా మేము ఒకటే కోరుకుంటున్నాం, మా జాతి కాపు సంఘం తరఫున మేము ఏ రోజు వచ్చినా ఏది అడిగినా అంటే వేరే కోరికలు కాదు, మాకు మాకు అవసరమైన మా అవసరాల కొద్దీ మేము అడిగిన ఏది కాదనకుండా చేయాల్సిందిగా మీరు మీరు దయచేసి మమ్మల్ని మీరు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మమ్మల్ని వాడుకుంటున్నారు కానీ మాకు పని చేయట్లేదు అనేది మా అందరిలో భావన ఉంది. దయచేసి దీన్ని అర్థం చేసుకొని మేము మీ వెంట నడుస్తున్నాం కాబట్టి, మీకు మేము ఓట్లేస్తున్నాం కాబట్టి ఈ రోజు నుండి మేము మీకు మీకు మా మా అండ మీకు ఎంత అవసరం, మీ అండ మాకు అంతే అవసరం.
ఆయన మనవడుగా దామచర్ల జనార్దన్ గారు అంత అంతకన్నా ఎక్కువ చేయాలని నాకెంతో ఇంకా ఆయన మంచి మంచి పేర్లు మంచి మంచి పొజిషన్లో నేను చూడాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున ఒకసారి మనం గమనిస్తే మన ఇంట్లో ఫ్యాను ఎంత స్పీడ్తో తిరుగుద్ది? ఒకటి, రెండు, మూడు, నాలుగు. మరి నూట యాభై ఒకటితో స్పీడ్తో కనుక ఫ్యాన్ తిరిగినట్లయితే మరి ఇంటి కప్పులు కానీ ఇంట్లో సర్వం కొట్టుకునే పరి పరిస్థితి. మరి అదేవిధంగా రాష్ట్రం రాష్ట్రం కూడా ఈ రోజున సర్వము కోల్పోతున్నటువంటి పరిస్థితులు. మరి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి యుక్తి, పవన్ కళ్యాణ్ గారి శక్తి, మోడీ స్ఫూర్తి, ఈ మూడు ఈరోజు ఎంతో అవసరమని మరి తెలియజేసుకుంటూ.
కాపు సోదరులతో నాకు ఎక్కువ అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే చిన్నతనం నుంచి కూడా నేను ఎక్కువ స్నేహం చేసింది, ఎక్కువ నేను తిరిగింది కూడా ఒక కాపులతోనే. ఎందుకంటే మిర్యాలపాలెం కానీ గద్దలగుంట కానీ కాపుల ఏరియాల్లో మ్యాక్సిమం నేను తెలియనటువంటి వాళ్ళు తక్కువ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుకి కూడా నా పక్కన ఉన్నటువంటి వ్యక్తులు కూడా కాపు కులానికి సంబంధించినటువంటి వ్యక్తులే చాలా వరకు ఉంటారు అందరూ కూడా. వాళ్ళ అండదండలతోనే ఈ రోజుకి నేను జిల్లా స్థాయి అధ్యక్షుడు అవటానికి కారణం కూడా కాపు సోదరులే దాంట్లో ప్రధాన భాగం. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించి రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి, అలాగే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మనం రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇస్తే ఆ రోజు ఉన్నటువంటి కూటమికి మన కాపు సోదరులందరూ కూడా కలిసి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో అక్కడ కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో కూడా కూటమి అభ్యర్థుల్ని గెలిపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఉండే వ్యవస్థ కానీ అవన్నీ కూడా ప్రజలకు ఈరోజు పూర్తిగా తెలుసు. రేపు జరిగేటప్పుడు ఓటేసేటప్పుడు ఖచ్చితంగా కసి అనేది తీర్చుకుంటారు. నువ్వు బాధలు పెట్టి ఇబ్బందులు పెట్టి ఈరోజు నువ్వు డబ్బుతోటి కొనాలనుకుంటే డబ్బు ఒకటే ప్రధానం కాదు. వాళ్ళు ఇచ్చే యాభై వేలు ఒక వారం వస్తుంది. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మన జీవితం ఏంది, మన పరిస్థితి ఏంది, మన కుటుంబం ఏంది, మనం ఏం చేయాలి ongole అని చెప్పేసి కూడా మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఇందాక సంజయ్ గారు అడిగారు, మీరు రేపు ప్రభుత్వం వస్తే మా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు జరిగితే ఏ విధంగా మీరు చేయాలి, ఎవరు కూడా అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు, తర్వాత మా మా సమస్యలను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి మన సంజీవ్ గారు అన్నారు. నేను ఒకటే మీకు తెలియజేస్తున్నా, మేము ఉండే ఐదు సంవత్సరాల్లో మా పద్ధతులు మేము ఏ విధంగా మేము చేసామో అవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. వీళ్ళలాగా లాస్ట్లో నెల ముందు వచ్చి పట్టాలు ఇస్తాం, నెల ముందు వచ్చేసి చీరలు ఇస్తాం, ఇలాంటి పిచ్చి పనులు ఇలాంటి పిచ్చి వాతావరణాలు మేము చేసేది కాదు.